నేను సిద్ధం అంటూ సిద్ధం సభల్లో సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్క Pawan కళ్యాణ్ గారితో పాటు Chandrababu నాయుడు గారు, వీళ్ళిద్దరికీ ఎప్పుడు కౌంటర్లు ఇస్తూనే ఉంటారు, మాటల తోటాలు సంధిస్తూనే ఉంటారు. తాజాగా ఆ కేటగిరీలో షర్మిల గారిని కూడా యాడ్ చేసేశారని చెప్పాలి. ఒక రకంగా షర్మిల, Chandrababu, Pawan కళ్యాణ్ గారు ముగ్గురికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ప్యాకేజీ కోసం రా కదలిరా అంటూ Pawan కళ్యాణ్ పిలుస్తున్నారు, Pawan కళ్యాణ్ Chandrababu గారు పిలుస్తున్నారు అనడం, అలాగే వదినమ్మను కూడా పిలుస్తున్నారు అంటే పురంధేశ్వరి గారిని, భారతీయ జనతా పార్టీని. అలాగే వైఎస్ఆర్ పేరును ఛార్జ్షీట్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీని, ప్రస్తుతం ఆ కాంగ్రెస్ పార్టీ తరపున వస్తున్న వాళ్ళను కూడా రా కదలిరా అంటూ పిలుస్తున్నారు. అంటే ఒక రకంగా షర్మిల గారిని కూడా, అంటే మొత్తం అందరినీ ఏకతాటిన కట్టేసి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు వీళ్ళందరూ కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్ర వాళ్లే, ఎవ్వరూ ఇక్కడ ఉండరు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఎక్కడ పెత్తనం చలాయిస్తున్నారు, వాళ్ళందరినీ కూడా రా కదలరా అంటూ కలుపుకుపోవడానికి సిద్ధమవుతున్నారు అనేది. ఎందుకంటే ఇక్కడ సిద్ధం పేరుతో ఈయన సభలు నిర్వహిస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు ఒక పక్క రా కదలిరా పేరుతో సభలు నిర్వహిస్తా ఉన్నారు. ఒక రకంగా పార్టీ ప్రచారాలు కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో మొదలైపోయినాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి. ఈ నేపథ్యంలోనే రివర్స్ కౌంటర్ ఇస్తున్నారు. ఎక్కడికక్కడ ఒక రకంగా సైకిల్ తొక్కడానికి ఇద్దరిని, అలాగే దాన్ని తొయ్యడానికి మరో ఇద్దరిని తెచ్చుకుంటున్నారు అనేది. అంటే సైకిల్ తొక్కేదెవరు ఇద్దరు అంటే Pawan కళ్యాణ్ అలాగే Chandrababu నాయుడు గారు ఇద్దరు. దాన్ని తోసేది ఎవరు అంటే పురంధేశ్వరి గారు అలాగే షర్మిల గారు. చాలా కొత్త భాష్యం అయితే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఒక రకంగా సంచలన వ్యాఖ్యలు అని చెప్పాలో, ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఒకేసారి నలుగురికి.